Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనకు మధ్య రకం బుట్టకు కొలతలు ఏ విధంగా తీసుకోవాలనేది నేను చెప్తానండి. ఈ కొలతలు చెప్పే ముందర ఒక రిక్వెస్ట్ అండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు త్వరగా వచ్చేస్తుంది. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అలాగే వైర్లతోటి క్రాఫ్ట్స్ అనేవి అల్లుతూ ఉంటానండి. టైలరింగ్ వీడియోస్ కూడా చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంటి దగ్గర హౌస్ వైఫ్లకు చాలా యూస్ఫుల్ అవుతాయి అనేసి నేను వీడియోస్ అనేవి చేస్తున్నాను. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. టైలరింగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేయండి. మీకు హౌస్ వైఫ్లో అయితే చాలా యూస్ఫుల్ అవుతాయని అనే నా ఉద్దేశము. తప్పకుండా నేర్చుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు మెజర్మెంట్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి నేను మీడియం సైజ్ బుట్ట అనేది నేను అల్లానండి. ఈ బుట్టకు వచ్చేసి మనం అడ్డంగా వరుసలు చూడండి, ఈ విధంగా నేను 11 వరుసలు అనేవి తీసుకున్నాను. ఈ విధంగా మనకు అడ్డంగా 11 వరుసలు అనేవి తీసుకున్నాను. మీకు ఎంచి చూపిస్తున్నాను. ఇట్లా అడ్డంగా 11 వరుసలు తీసుకున్నాను. చూడండి ఒకసారి మీరు ఈ విధంగా అయినా కానీ ఎంచుకోండి. నేను మొత్తం ఎంచేసి మీకు చూపిస్తున్నాను. ఈ నిలువుగా వచ్చిన వరుసలు అయితే మనకు 22 వైర్స్ అనేవి తీసుకోవాలి. అంటే 22 వైర్స్ తీసుకుంటే మనకు 22 లైన్స్ అనేవి వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం హైట్ కూడా ఎంతవరకు వచ్చేలా కొలుచుకోవాలి అంటే మనకు మొత్తం వచ్చేసి 16 లైన్స్ అనేవి వచ్చాయండి. ఈ 16 లైన్స్లలో మనము ఒక లైన్ వచ్చేసి మనం లోపలికి ఖర్చులు కనిపించకుండా లోపలికి దూర్చేస్తాం కదా నాట్లలోకి వైర్లను, ఆ వైర్లలోకి ఒక నాట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, మనకు లోపల కూడా ఫినిషింగ్ ఎంత బాగుందో ఇలా ఉంటుంది. మనకు ఇంకొక వీడియో నేను 2 బుట్టలు అల్లానండి. ఆ బుట్టలు మీకు మెజర్మెంట్స్ అనేవి చూపిస్తాను, మెజర్మెంట్లు అనేవి చెప్తాను. 2 బుట్టలు ఒకటే సైజులోనే నేను అల్లానండి. సో మనకు 2 బుట్టలు ఒకటే మెజర్మెంట్సే చూపిస్తా చూడండి. ఇంకొక బుట్ట కూడాను ఇది కూడా మనము సేమ్ మెజర్మెంట్స్ తోటి తీసామండి. అడ్డంగా వచ్చేవి మనకు రన్నింగ్ వైర్లతో అల్లుతాం కదా అడ్డంగా, ఆ వైర్లు వచ్చేసి మనకు 11 వైర్లు తీసుకోవాలి. నిలువుగా వచ్చే వైర్లు వచ్చేసి మనకు 22 వైర్లు తీసుకోవాలి. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు అడ్డంగా తీసుకునే వైర్లు మనకు 11 లైన్స్ తీసుకున్నట్లయితే దానికి డబలు 22 లైన్స్ అనేవి తీసుకోవాలి, 22 వైర్లు అనేవి తీసుకోవాలి నిలువుగా. చూడండి, నేను దీన్ని కూడా 22 లైన్స్ అనేవి అల్లాను. మీరు కూడా కావాలంటే ఎంచుకుంటారేమో ఎంచుకోండి. సో ఇక్కడ వచ్చేసి మనకు 22 లైన్స్ అనేవి నేను 22 వైర్లు అనేవి తీసుకున్నట్లయితే మనకు 22 వైర్లు అనేవి లైన్స్ అనేవి వస్తాయి నిలువుగా. అంటే మనకు బుట్ట హైట్ వస్తుంది. అప్పుడు 22 వైర్లు అనేది తీసుకున్న బుట్టకు మనకు పొడవు ఎక్కువ వస్తుంది. అలాగే అడ్డంగా తీసుకునేది మనం రన్నింగ్ వైర్తో తీసుకుంటాం. అడుగు మెయిన్ అడుగు అండి. అడుగు మీరు ఇంతకు ముందుకు వీడియోస్లలో చూడకపోతే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి.
అలాగే లాస్ట్ ఎండ్ స్క్రీన్లో కూడా నేను వీడియో పెట్టాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు అడ్డంగా తీసుకునే వైర్లు రన్నింగ్ వైర్తో తీసుకుంటాం కదా, ఇది ఖచ్చితంగా మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అండి. అడుగు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే బుట్ట ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. సో ఇక్కడ వచ్చేసి మనకు 22 లైన్స్ అనేవి నేను ఎంచి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే అడ్డంగా వైర్లు అయితే మనకు 11 తీసుకోవాలి. నిలువుగా మనకు వైర్లు వస్తాయి చూడండి, అవి వచ్చేసి మనకు హైట్ వైర్లు ఉన్నాయి కదా నిలువుగా, అవి వచ్చేసి మనకు 22 లైన్స్ అనేవి తీసుకోవాలి. 22 లైన్స్ అనేవి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకు ఇంకొకటి, మనకు ఒక్కొక్క వైర్ వచ్చేసి మనకు 2 మీటర్స్ తీసుకోవాలి. అర్థమవుతుందా? 2 మీటర్స్ తీసుకోవాలి. నేను డిస్ప్లే మీద కూడా మీకు రాసి చూపిస్తున్నాను కదా చూడండి. 22 వైర్స్ అనేవి తీసుకోవాలి. అలాగే మనకు ఒక్కొక్క వైర్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకోండి. ఎందుకంటే బిగినర్స్ కదా, కొంచెం వైర్ ఎక్కువ మిగిలినా కానీ ఏం వేస్ట్ అవ్వవండి. మనం ఫ్లవర్స్ కానీ అల్లుకోవచ్చు, ఏవైనా కానీ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి వైర్లు అనేవి వేస్ట్ అవ్వకుండా మీకు మంచి మంచి వీడియోస్ కూడా చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం 2 మీటర్స్ అనేది నేను తీసుకున్నాను. ఫోల్డింగ్లో కూడా పోతాయి కదా, మన ఖర్చులు ఉన్న వైర్లను మనం లోపలికి కనిపించకుండా దూసేస్తాం కదా. సో అందుకోసం అనేది మనం 2 మీటర్స్ అనేది తీసుకోవాలి. హ్యాండిల్ వచ్చేసి మన హ్యాండిల్ కూడా నేను అల్లేసానండి చూడండి. ఈ హ్యాండిల్ మోడల్ వచ్చేసి ఈ విధంగా అల్లాను చూడండి. లోపల మనం ఎక్కడ దూర్చినట్టుగా ఏమీ కనిపించదండి. ఫినిషింగ్ కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు పైన చూడండి కార్నర్స్ కూడా ఈ విధంగా నీట్గా వచ్చేసేయాలండి మనం అల్లినప్పుడు. ఈ విధంగా రావాలి చూడండి. మనకు పిన్నులు కూడా మనకు లేడీస్ కార్నర్లలో కానివ్వండి, అలాగే స్టోర్స్లలో కానివ్వండి మనకు దొరుకుతున్నాయి, కొనుక్కోండి. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, వాటికి నేను రిప్లై ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.